ఇక్కడైతే ఇంకా బాక్స్లోకి అయితే బంగాళదుంప ఫ్రై చేసి దొండకాయ పచ్చడి చేద్దామని. ఇంకా మా అమ్మాయి అయితే 5:30 కాడ నుంచి అయితే చదువుకుంటుందండి. తనకైతే ఫస్ట్ టర్మ్ ఎగ్జామ్స్ అయితే ఉన్నాయంట. తినటానికైతే అన్నం అయితే తీస్తున్నానండి ప్లేట్లోకి. టిఫిన్కి అయితే ఏమీ వేయలేదు. రెడీ అవుతా ఉందండి. సన్ స్క్రీన్ అది రాసుకుంటా ఉంది. ఇంకా ఒక ఈ వీడియో అయితే మా బుడ్డబ్బాయి తీస్తున్నాడండి. పైకి ఎక్కెల్లా తీస్తున్నాడు. చాలా బాగా తీశాడు వీడియో అయితే. ఇదిగోండి, ఇంకా ఇలా పేపర్లో చుట్టి పెట్టేయమన్నారు. ఒక గిన్నెలో తీసుకున్నాను. స్పూన్తో తీస్తే పచ్చడి రాదు కదా అనేసి ఇంకా చేత్తోనే తీసేసుకున్నాను. ఇంకా మిక్సీ అయితే కొంచెం డస్ట్గా ఉంది. ఇంకా కొంచెం నీళ్లు జల్లేసుకొని ఇట్లా అంట్లు తోమే స్క్రబ్ ఉండిద్ది కదా, దాంతోపాటు రుద్దే అది కొంచెం కడిగేసుకుంటున్నాను. కొని ఇంకా దాని వెనకమాల టైల్స్ కూడా అదే క్లాత్తో తుడిసేసుకున్నాను. ఎందుకో మినపగుళ్ళు ఎక్కువ ఉంటేనే బాగుండిద్ది. వేసుకుని దోమేసుకుంటున్నాను. షింకు చిన్నది ఉండిద్ది, తోమటానికి అయితే పురుగులు వెళ్ళిపోతూ ఉంటాయి, అందుకని అలా విదిల్చుతున్నాను. హాయ్ హలో అండి, welcome back to MRFB daily blogs అండి. ఇదైతే మంగళవారం vlog అండి. ఇక్కడైతే ఇంకా బాక్స్లోకి అయితే బంగాళదుంప ఫ్రై చేసి దొండకాయ పచ్చడి చేద్దామని నిన్నే తెచ్చుకొని ఉంచుకున్నాను కదండి కూరగాయలు. ఇక్కడైతే ఫస్ట్ బియ్యం కడిగి పెట్టేశాను నాంతి అనేసి. ఇంకా బాండీలో నూనె వేసుకొని నూనె వేడెక్కినాకైతే జీలకర్ర వేసుకున్నాను. దాని తర్వాత పసుపు వేసుకున్నానండి. పసుపు ఒక నిమిషం పాటు వేగినాకైతే కరివేపాకు వేసుకున్నాను. దాని తర్వాత అయితే బంగాళదుంపలు అయితే వేసేసుకున్నానండి. హైలో పెట్టేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసేసుకున్నాను. ఇంకా కొంచెం ఒక 2-3 నిమిషాల పాటు వేపుకున్నాక మీడియం మంట మీద అయితే పెట్టేసుకొని ఇంకా మూతేయకుండా ఇలా ఫ్రై అయితే చేస్తూ ఉన్నానండి. ఒక పక్క నీళ్ళు అయితే పెట్టేశాను మా అమ్మాయికి. ఇంకా మా అమ్మాయి అయితే 5:30 కాడ నుంచి అయితే చదువుకుంటుందండి. తనకైతే ఫస్ట్ టర్మ్ ఎగ్జామ్స్ అయితే ఉన్నాయంట. దానికైతే ఇంకా చదువుకుంటుంది తనైతే. ఇంకా టైం వచ్చేసి 6:30 అవుతుందండి. ఇంకా బంగాళదుంపలు అయితే మీడియం మంట మీద పెట్టేసుకుని ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇలాగా కలర్ చేంజ్ అయ్యేదాకైతే. ఇంకైతే ఆ పక్క పొయ్యి మీద పెట్టేసుకొని ఇంకా దొండకాయ పచ్చడి పెడదామనేసి, ఇంకా లేట్ అయిపోద్ది కదా వీడియో తీయటానికి కూడా, అటు పెట్టేసుకుంటే అవ్వదు. అందుకోసం ఇది బాండి తీసి అటు పెట్టేసుకున్నాను బంగాళదుంప ఫ్రైది. ఇంకో బాండి పెట్టేసుకొని కొంచెం నూనె వేసుకొని పచ్చిమిర్చి వేసేసుకున్నానండి. మనకి ఎంత కావాలో అన్ని మంటకి ఇంకా వేసేసుకొని ఇలా మూతేసాను. ఎందుకంటే అవి పగులి మొహం మీద పడతాయి అనేసి ఇంకా మూతేసేసుకుని ఇలా తిప్పేసుకుంటున్నాను. ఇటు పక్క అయితే బంగాళదుంపలో సాల్ట్ వేసేసుకున్నానండి, టేస్ట్కి సరిపోయినంత. కారం కూడా వేసేసుకున్నాను. బంగాళదుంపలు అయితే వేగిపోయినాయి. ఇంకా ఆపేసుకున్నానండి. ఒక నిమిషం పాటు కలిపేసుకొని మూతేసి ఆపేసాను. పచ్చిమిర్చి కూడా వేగుతున్నాయి, వేగిపోయినాయండి పచ్చిమిర్చి అయితే. ఇంకా దొండకాయలు అయితే పావు కిలో అయితే తీసుకున్నానండి. పచ్చిమిర్చి తీసేసుకుని అదే బాండీలో దొండకాయలు అయితే వేసేసుకున్నాను. దొండకాయలు కూడా మీడియం మంట మీద అయితే ఫ్రై చేసేసుకున్నానండి. కొంచెం మగ్గినాకైతే జీలకర్ర చింతపండు వేసి ఇంకా మూతేసి అయితే మగ్గనిచ్చానండి.
ఒక 5 నిమిషాల పాటు. ఇంకా వేగింది బాగానే. ఇంకా మంచిగా అంటే ఎక్కువ మగ్గనీయకుండా కొంచెం ఒక రకంగా ఎగనిచ్చాను దొండకాయలు అయితే. ఇంకా ఆపేసుకున్నానండి. ఇంకా ఇక్కడైతే ఫస్ట్ పచ్చిమిర్చి వేపేసుకున్నాను కదా, అదైతే జార్లో వేసుకొని చింతపండు చిన్నులపాయలు వేసుకొని మిక్సీ అయితే పెట్టేశానండి. ఒకసారి తిప్పేసుకున్నాను మిక్సీ. ఆ తర్వాత వేపుకున్న దొండకాయలు ఉన్నాయి కదండి, అందులోనే జీలకర్ర వేసుకున్నాను నేను. ఇంకా ఆ దొండకాయలు కూడా వేసేసుకుని ఒక్కసారి స్పూన్తో తిప్పేసుకున్నాను. టేస్ట్ సరిపడినంత సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఒక్కసారి తిప్పేసుకుంటానండి. అంటే మెత్తగా వేయకుండా కొంచెం పంటికి తగులుతూ ఉంటే దొండకాయలు బాగుంటాయి కదా, ఒక్కసారి అలా తిప్పేసుకొని ఆపేసుకున్నాను. ఇంకా మా అమ్మాయికి అయితే తినటానికైతే అన్నం అయితే తీస్తున్నానండి ప్లేట్లోకి. టిఫిన్కి అయితే ఏమీ వేయలేదు. రాత్రి పెసరపప్పు పెసర్లు నానబెడదాం అనుకున్న దోశకి పెసరట్టు వేద్దామనేసి మర్చిపోయానండి. ఇంకా సర్లే అనేసి ఇంకా మా అమ్మాయికి అయితే బంగాళదుంప కూడా కొంచెం నెయ్యి వేసి దొండకాయ పచ్చడి వేసి కలిపిచ్చేసాను తను తినటానికి. ఇక తనకైతే చున్నీ అది వేస్తున్నానండి. ఇక్కడ అన్నం తింటా మా బుడ్డబ్బాయితో మాటలు చెప్తుంది మా అమ్మాయి అయితే. ఇంకా తను ఒక పక్క రెడీ అవుతుంది, నేనైతే తన బాక్స్ అయితే కవర్లో పెట్టేసి బ్యాగ్ అయితే సర్దేస్తున్నానండి. ఇంకా మా అబ్బాయి అయితే ఏదో ఒకటి చెప్తా ఉన్నాడు బుడ్డబ్బాయి. ఇంకా మా అమ్మాయి అయితే రెడీ అవుతూ ఉందండి, సన్ స్క్రీన్ అది రాసుకుంటా ఉంది. ఇంకా ఒక 10 నిమిషాలు బయట అయితే నుంచోవాలి, బస్సు వచ్చేసిద్ది. పిల్లలిద్దరైతే వెళ్ళిపోయారండి. ఇంకా ఇక్కడైతే వాకిలి అయితే కడుగుతున్నాను వరండా. ఇంకా చెప్పు స్టాండ్ అయితే బాగా దుమ్ముగా ఉంటే అది కూడా కడిగేసుకున్నాను. ఈ వీడియో అయితే మా బుడ్డబ్బాయి తీస్తున్నాడండి, పైకి ఎక్కెల్లా తీస్తున్నాడు, చాలా బాగా తీశాడు వీడియో అయితే. ఇదిగోండి ఈ అబ్బాయి తీసింది వీడియో. ఇక్కడ పొద్దున బొబ్బసకాయలు వస్తే 100కి 4 చెప్పారు, నాటుకాయలంట. నేనైతే 5 అడిగి తీసుకున్నానండి. అయితే పచ్చిగా ఉన్నాయి కదా, ఇంకా ఇలా పేపర్లో చుట్టి పెట్టేయమన్నారు. నాకు కూడా తెలుసు అది వరకు నేను కూడా పచ్చికాయలు తెస్తే ఇలా పేపర్లో చుట్టి బియ్యం డబ్బాలో పెడితే పండుతాయి, అలా పెట్టేస్తే పండవు. ఇంకా నేనైతే పేపర్లో చుట్టేసి ఒక కాయ బాగానే ఉంది వాళ్ళు తినటానికి అనేసి 4 కాయలు అయితే ఇలా ఒక్కొక్కటి దానికి తగినంత పేపర్ అయితే కట్ చేసి ఇంకా చుట్టేసి పెట్టేసాను బియ్యం డబ్బాలో. ఇక్కడైతే ఇంకా బంగాళదుంప ఫ్రై అయితే ఒక గిన్నెలో తీసుకున్నానండి. దొండకాయ పచ్చడి కూడా ఒక గిన్నెలో తీసుకున్నాను. స్పూన్తో తీస్తే పచ్చడి రాదు కదా అనేసి ఇంకా చేత్తోనే తీసేసుకున్నాను గిన్నెల్లోకి. ఇంకా రెండు కూడా పక్కన పెట్టేసుకొని ఇంకా అంట్లన్నీ బయటేసుకున్నానండి తోమటానికి. ఇంకా మిక్సీ అయితే కొంచెం డస్ట్గా ఉంది, ఇంకా కొంచెం నీళ్ళు జల్లేసుకొని ఇట్లా అంట్లు తోమే స్క్రబ్ ఉండిద్ది కదా, దాంతోపాటు రుద్దే అది కొంచెం కడిగేసుకుంటున్నాను. ఆ స్క్రబ్తో ప్లగ్ అయితే తీసేసుకొని కడుక్కోవాలండి. ఏదైనా కూడా మనం ఫ్రిడ్జ్ క్లీన్ చేయని ఇలా ఫ్రిడ్జ్ క్లీన్ చేసినప్పుడు కూడా ప్లగ్ తీసేయాలి. ఇంకా ఇలా మిక్సీ కూడా అంతే ప్లగ్ తీసేసుకుని క్లీన్ చేసుకోవాలి. నేను ఇంకా ఆ స్క్రబ్తో రుద్దేసుకొని ఇలా ఒక క్లాత్ అయితే తుడిసేసుకున్నానండి. దాని తర్వాత మళ్ళీ ఆ క్లాత్ అయితే ఒకసారి కడిగేసుకున్నాను సబ్బుతో.
ఒక క్లాత్ అలా పెట్టేసుకుంటానండి నేను పొయ్యి కాడికి. ఇంకా అదే క్లీన్ చేసుకుంటే అదే బట్టల సబ్బు చేతి కింద పెట్టేసుకొని ఇంకా దాన్నే క్లీన్ చేసుకుంటా ఇలా తుడుచుకొని వస్తాను. ఇంకా వెనకమాల టైల్స్ ఉన్నాయి కదా, ఫోన్లో అంతగా కనబడట్లేదు కానీ కొంచెం జిడ్డుగా ఉంది. ఇంకా ఈ ప్లగ్ బాక్స్ కూడా ఇంకా పచ్చడి వేసినప్పుడు అలాగా ఇంకా చిందుతూ ఉంటాయి కదా పచ్చడి కానీ ఏదైనా కూడా, ప్లగ్ బాక్స్ కూడా తుడిసేసుకొని ఇంకా దాని వెనకమాల టైల్స్ కూడా అదే క్లాత్తో తుడిసేసుకున్నానండి. ఇంకా ఎప్పుడైనా బాగలేదు అన్నప్పుడు ఆ టైల్స్ తుడిసినా పోదు అన్నప్పుడు కొంచెం పీస్తో అయితే రుద్దేసుకుంటాను, బాగానే ఉంది. ఇంకా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాం కాబట్టి పెద్దగా అంతగా డస్ట్ అయితే ఏం లేదు అక్కడ. ఇంకొకసారి తుడిసేసుకొని మళ్ళీ ఆ క్లాత్ అయితే మళ్ళీ ఇంకోసారి సబ్బుతో అయితే కడిగేసుకున్నానండి. మళ్ళీ ఆ క్లాత్ కడిగేసుకొని పొయ్యి అయితే తుడుచుకొని వస్తున్నానండి. పాలు కానీ గంజి కానీ ఇలా ఏమైనా పొంగినప్పుడు అయితే కడగాల్సి వచ్చింది. ఇంకా అయితే మామూలుగానే ఉంది, కొంచెం జిడ్డుగా ఉందనేసి అదే క్లాత్ అయితే తుడుచుకున్నాను. ఇంకా పొయ్యి కాడ కూడా పొయ్యి కింద అలాగా ఇంకా షింకు కూడా కడిగేసుకున్నానండి. ఇంకా పక్కన కొంచెం రాయి ఉంది, అది కూడా కొంచెం అదే అంటుతో పీస్తో షింక్లో అయితే ఒక పీస్ అలా పెట్టేసుకుంటానండి నేను. ఇంకా అక్కడ కడగటానికి అంతవరకు షింకు అది. ఇంకా అదే పీస్తో చుట్టూ అయితే కడిగేసుకుని ఇంకా శుభ్రం చేసేసుకున్నాను షింకు కూడా. ఇంకా క్లాత్తో అయితే మళ్ళీ చుట్టూతా తుడుచుకొని వచ్చేసాను షింకు కాడ కూడా, లేదంటే అక్కడ నీళ్ళు ఆగిపోతాయి కదండి. ఇంకా అయిపోయింది వంటగదిలో పని అయితే. ప్లగ్ అయితే మళ్ళీ పెట్టేశాను మిక్సీది. ఇంకా తుడిసేసుకున్నాక కొంచెం నీట్గా అనిపిస్తుంది. ఏ రోజు ఆ రోజు అయితే క్లాత్తో అయితే తుడుస్తూనే ఉంటానండి. ఇంకా నాకు జిడ్డుగా అనిపించినప్పుడు పొయ్యి కాడగా అంతవరకు తుడిసేసుకుంటాను. ఇంకా టైల్స్ అలాగా ఎప్పుడైనా జిడ్డుగా అనిపించినప్పుడు ఇలా క్లాత్తో తుడిసేసుకుంటాను. ఇంకా హాల్లో అయితే డైనింగ్ టేబుల్ లాగా ఉండిద్ది, ఇంకా అది కూడా అదే క్లాత్ అయితే తుడుచుకొని వచ్చేసాను. ఇంకా ఇల్లు కూడా ఉడ్చుకొని వచ్చేసానండి. ఇంకా సాయంత్రానికి అయితే రేపటికి ఇడ్లీకి వేద్దామనేసి మధ్యాహ్నం అయితే నానబెట్టేసుకున్నానండి. నేను ఇడ్లీ రవ్వ 1% తీసుకుంటే మినపగుళ్ళు 2%, రెండు లెవెల్గా తీసుకుంటానండి. ఇడ్లీ రవ్వ కూడా మినపగుళ్ళు అంటే రవ్వ ఎక్కువ ఉంటే బాగోదులే ఇంట్లోకే కదా అన్నట్టుగా, అంటే నాకు ఎందుకో మినపగుళ్ళు ఎక్కువ ఉంటేనే బాగుండిద్ది, రుచిగా ఉంటాయి అనేసి మినపగుళ్ళు కూడా ఇడ్లీ రవ్వ రెండు సమానంగా తీసుకుంటాను. ఇంకా నానబెట్టి పక్కన పెట్టేసుకున్నానండి. ఇంకా అంట్లన్నీ అయితే పట్టేసుకుని తోమేసుకుంటున్నాను. షింకు చిన్నది ఉండిద్ది, తోమటానికి అవ్వదు. ఇలా వెనక మాల తోముకుంటానికి ఉంది కాబట్టి ప్రశాంతంగా కూర్చొని అంట్లన్నీ తోమేసుకుంటాను నేను. ఒకేసారి తోమేస్తానండి, పొద్దుగూకులు తోమను, రోజుకు ఒకసారి అయితే తోమేసుకుంటాను. అంట్లన్నీ పట్టేసుకొని ఏ టైం అయినా పొద్దున ఎక్కువ ఉన్నా పొద్దున, లేదంటే సాయంత్రం ఎక్కువ ఉంటే సాయంత్రం తోమేసుకుంటాను. ఇంకా అంట్లన్నీ తోమేసుకొని ఇంకా అక్కడ కడిగేసుకున్నాను. ఇంకా ఈ డోర్ మ్యాట్లు ఉంటాయి కదా, ఇంకా అదైతే తీసేసుకున్నాను. అదైతే నానబెట్టాలి. ఇల్లు అయితే తుడుచుకొద్దామనేసి ఇల్లు అయితే తుడుచుకొస్తున్నానండి. అక్కడ కర్ర పెట్టేస్తాం కదా, దాంట్లోకైతే పురుగులు వెళ్ళిపోతూ ఉంటాయి, అందుకని అలా విదిల్చుతున్నాను నేనైతే. ఈ చెవులోకి వెళ్తాయి చూసారా, ఆ పురుగులు అయితే దాంట్లోకి వెళ్ళి పనుకుంటూ ఉంటాయి. 2-3 సార్లు వస్తే వచ్చింది నాకు ఇల్లు తుడిచేటప్పుడు, అందుకని భయం వేస్తూ ఉండిద్ది. ఇంకా అలా విదిల్చి అయితే తుడుచుకొని వస్తాను ఇల్లు. అది ఇల్లు అంతా తుడిచేసుకున్నానండి.
ఇంకా కర్ర కూడా ఒకసారి జాడిచ్చేసి ఇంకా డోర్ మ్యాట్లు ఉంటే నానబెట్టేసానండి. ఇవాళ బ్లాగ్ అయితే ఇంతేనండి. మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓ చిన్న లైక్ అని ఇస్తే ఈ వీడియో ఇంకొంతమందికి అయితే వెళ్ళిద్దండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దామండి. ఏమైనా చెప్పాలంటే కామెంట్ చేయండి.